హాయ్ అండి, ఈ దీపావళికి స్పెషల్ హాట్ ఎగ్ గులాబ్ జామ్ అండి. ఎప్పుడు స్వీటే తింటే ఏం బాగుంటుందండి, కొత్తగా ఈ దీపావళికి ఇలా ట్రై చేద్దామండి. ముందుగా బాయిల్ చేసిన ఎగ్స్ని అయితే మూడింటిని తీసుకున్నానండి. మనం ఇష్టము ఎన్ని ఎగ్స్నైనా తీసుకోవచ్చండి. నేనైతే మూడు బాయిల్ చేసిన ఎగ్స్ని తీసుకొని ఇలా తురుముకుంటున్నానండి. ఈ ఎగ్స్తోనేనండి హాట్ గులాబ్ జామున్ అయితే చేసి చూపించబోతున్నానండి. మూడు గుడ్లనైతే తురిమేశానండి. ఇందులో ఉల్లిపాయలను యాడ్ చేసుకుందామండి. ఈ కొత్త రకం రెసిపీ మీకు నచ్చితే కనుక మీరు ట్రై చేసిన తర్వాత చిన్న లైక్ ఇవ్వండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకుందామండి. కొత్తిమీర తరుగును కూడా వేసుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి హాట్ గులాబ్ జామ్. మీరు కూడా ట్రై చేయవచ్చండి. కొంచెం గరం మసాలా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అలాగే ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకుందామండి. మిరియాల పొడి కూడా వేసుకోవచ్చండి. నేనైతే స్కిప్ చేసేస్తున్నాను. కొంచెం పసుపునైతే వేసుకుందామండి. పసుపు ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. మనం తినేదాన్ని బట్టి కారంని కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందామండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా యాడ్ చేసుకుందామండి. అలాగే కొంచెం కార్న్ ఫ్లోర్ని అయితే వేసుకుందామండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. మైదా పిండిని కూడా వేసుకుందామండి. మైదా పిండి రెండు స్పూన్లు వేసుకుంటే సరిపోతుందండి. ఎక్కువ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇప్పుడు మిర్చి పౌడర్ని కొంచెం యాడ్ చేసుకుందామండి. ఎండుమిర్చి మిక్సీలో అయితే వేసానండి. ఇప్పుడు మొత్తం కలిసేలాగా ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి ఈ దీపావళి స్పెషల్ అండి హాట్ గులాబ్ జామ్ అండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి. కొత్త రెసిపీనండి, మనందరికీ బాగా నచ్చుతుందండి. ఎప్పుడు దీపావళికి స్వీట్ తింటే ఏం బాగుంటుందండి, అందుకని ఈ దీపావళికి హాట్ గులాబ్ జామున్ రెసిపీ అండి, కొత్త రెసిపీ అండి. చూడండి, రెడీ అయిపోయింది ఈ మిశ్రమం అయితే. ఇప్పుడు కొంచెం చేతులకి ఆయిల్ అప్లై చేసుకొని గులాబ్ జామున్ బాల్స్ని అయితే చేసేసుకుందామండి. చక్కగా బాల్స్ అయితే వస్తాయండి. హాట్ గులాబ్ జామ్ బాల్స్ని అయితే చేసేసుకుందామండి. చూడండి, రౌండ్గా చక్కగా ఏ షేప్లో వచ్చాయో చూడండి. రౌండ్ షేప్లో అయితే రెడీ అయిపోయాయండి గులాబ్ జామ్ బాల్స్. ఈ పిండి మొత్తముతో బాల్స్ అన్నీ మనమైతే ప్రిపేర్ చేసేసుకుందామండి, రెడీ చేసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో దీపావళి స్పెషల్ హాట్ గులాబ్ జామ్ అండి. మీరు కూడా ట్రై చేయవచ్చండి. మా వీడియో చివరి వరకు చూసి నేను బాల్స్ అన్నిటిని అయితే చేసేసానండి. చూడండి, రౌండ్గా అయితే బాల్స్ అన్నిటిని చేసేసానండి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో gulab jam balls, hot gulab jam balls అండి ఇవన్నీ.
ఇప్పుడైతే ఒక ఎగ్నైతే పగలగొట్టేసి వేసుకుందామండి. స్పూన్తో ఇలాగా మెత్తగా చేసేద్దామండి. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత ఈ మిశ్రమంలో ఇలా బాల్స్ని ముంచేసి బ్రెడ్ పొడిలో ఈ బాల్ని అయితే వేసేద్దామండి. చూడండి, ఇలా బాల్ని వేసేసి ఈ బాల్కి బ్రెడ్ పొడి పట్టేలాగా అన్ని హాట్ గులాబ్ జామ్ బాల్స్ని అయితే రెడీ చేసేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి ఇలాగా అన్నిటినీ ఇలా వేసుకొని అన్ని బాల్స్ని మనమైతే ప్రిపేర్ చేసేసుకుందామండి. స్క్రీన్ మీద కనపడుతున్నట్టు ఇలాగా చూడండి. ఈ దీపావళి స్పెషల్ అండి గులాబ్ జామ్. మీరు కూడా ట్రై చేసేయండి. హాట్ గులాబ్ జామ్ అండి. ఈ రెసిపీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నానండి. దీపావళి స్పెషల్ రెసిపీ అండి. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి అస్సలు ట్రై చేయటం మర్చిపోకండి. అలాగే కామెంట్ చేయటం కూడా మర్చిపోకండి. ఎప్పుడు దీపావళికి మిఠాయిలే తింటే ఏం బాగుంటుందండి. అలాగే కొత్తగా ఎగ్తో గులాబ్ జామ్ కూడా హాట్ గులాబ్ జామ్ తినేద్దామండి. చూడండి, అన్నిటినైతే నేను ప్రిపేర్ అయితే చేశానండి. చూడండి, అన్నీ అయితే రెడీ అయిపోయాయి. హాట్ గులాబ్ జామ్ బాల్స్ అయితే రెడీ చేసేసుకున్నానండి అన్నిటినీ. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ని పెట్టుకొని ఇందులో ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఈ బాల్స్ అన్నిటినీ ఇందులో యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందామండి, మాడిపోకుండా. చూడండి, ఈ దీపావళి స్పెషల్ ఎగ్తో ఈ దీపావళి స్పెషల్ హాట్ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుందండి. క్రిస్పీగా మెత్తగా నోట్లో వేసుకుంటే వెన్నెలా కరిగిపోతుందండి. ఈ కొత్త సంవత్సర దీపావళి స్పెషల్ అండి. అందరికీ హాట్ గులాబ్ జామున్తో దీపావళి అందరూ స్పెషల్గా జరుపుకోండి. చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకుందామండి గులాబ్ జామున్లు అయితే. దీపావళి స్పెషల్ గులాబ్ జాములండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. మా వీడియో చివరి వరకు చూసి మీరు ట్రై చేయటం అలాగే కామెంట్ చేయటం అస్సలైతే మర్చిపోకండి. వేడి వేడి హాట్ గులాబ్ జామున్లు ఎగ్తో రెడీ అయిపోయాయండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. మీరు కూడా ట్రై చేయటం అసలు మర్చిపోకండి ప్లీజ్ అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. ఇంకో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Please subscribe our channel. Thanks for watching. For more videos. Bye.